బ్రో, చాలా మంది ఇక్కడ స్ట్రగుల్ అయ్యేది ఫుడ్కి, బెడ్కి.
అవును.
దాని గురించి చెప్పమంటే ఏం చెప్తావు?
సో ప్రజెంట్ గోవాలో అయితే నంబర్ ఆఫ్ ఉన్నాయి బ్రో రూమ్స్, అసలు ఇంకేం చెప్ పుట్టగొడుగులాగా ఉన్నాయి.
ఆ,
బట్ ఏంటంటే మనం ఒక రూపాయినా ఎక్కువైతే ట్రస్టెడ్ దగ్గరికి వెళ్ళాలి. ఎక్కువ ఇన్ the sense మరీ అంతేం ఉండదు బయట కంపేర్ చేసుకుంటే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే రూముల్లోకి వెళ్ళిన తర్వాత బెడ్షీట్స్ ఖరాబ్ అయినాయి అని చెప్పేసి మనం నెంబర్ ఆఫ్ చూస్తూ ఉన్నాము.
అవును.
సో అలాంటి వాటి గురించి, స్కామ్స్ గురించి బయటపడడానికి తెలిసిన వాళ్ళ దగ్గర ట్రస్టెడ్కి వెళ్ళిపోయి ఇది చేసుకుంటే బెటరు. మన హోటల్స్ కూడా నా- ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని పర్టికులర్ కాదు, కొన్ని కొన్ని షాప్స్లో మెనూ ఉండదు, వాటిలో ఐటమ్ ఉండదు.
అవును.
రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా ఒక ఇన్స్టాలో ఫాలోవర్ ఒక అతను ఇది చేశాడు, బ్రో ఇక్కడ ఇది మెనూ లేదు, టైగర్ ఫ్రాన్స్ వీళ్ళేమో ఇంత రేట్ చెప్పారు, టూ థౌజండ్ చెప్పారని చెప్పేసి.
ఓకే.
ఉమ్, అది మన మన తప్పు కూడా ఉంటుంది, మెనూలో ఉన్నది చూసుకోవాలి.
అవునవును. అవును.
సో ఏం చేస్తారంటే మెనూ ఎవరో చెప్తా ఉంటారు కొన్ని చోట్ల. సో వాటి గురించి జాగ్రత్తలు తీసుకొని, బట్ తెలుగు రెస్టారెంట్లకి వెళ్తే కొంచెం మన తెలుగు కాబట్టి బెటర్గా ఉంటుంది.
ఓకే. మాట్లాడి ఎంతైతే ఇప్పుడు ముందే మనం రేట్ అడుగుతాం, అన్న ఎంత బిర్యానీ, ఓ నూట ఎనభై, ఆ, ఓకే అన్న, ఇద్దరు తినొచ్చా ఒకరు తిన ఒకళ్ళు అ- అడగటానికి బాగుంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. అవును అవును అవును
లాంగ్వేజ్ తెలియనోడి దగ్గరికి వెళ్ళి నువ్వు వాడు ఇంత బిల్ ఇచ్చాడు అంటే కరెక్ట్ కాదు కదా.
ఉమ్. అవును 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 అదే అదే తెలుగు చాలా ఉన్నాయి రెస్టారెంట్స్, అవి కూడా రికమెండ్ చేస్తే బాగుంటుంది.
ఓ సూపర్. ఆ,
ఎందుకంటే ఆ, బయట మనం గోవా ఫుడ్ అంటాము, ఒక టూ డేస్ తినగలము. ఉమ్, ఎవరైనా three days four days trip ఉంటుంది.
అవును.
సో వాళ్ళు అట్లీస్ట్ ఒక వన్ డే అయినా మన తెలుగు ఉమ్, ఉన్నాయి ఆప్షన్స్, అది ఆప్షన్స్ ఉన్నాయి, మెనీ ఉన్నాయి బీచ్ దగ్గరలో, అవి రికమెండ్ చేస్తే బాగుంటుంది.
ఫుడ్ తిని మంచిగా దృఢంగా. ఓకే. ఓకే.
అది.
వాటర్ స్పోర్ట్స్ ఏ ఏరియాలో స్టార్ట్ అవుద్ది, డాల్ఫిన్ ట్రిప్స్ అవన్నీ దాని గురించి చెప్పమంటే?
ఉమ్. వాటర్ యాక్టివిటీస్ వచ్చేసి మనకి గ్రాండ్ ఐలాండ్, అందరికీ మేజర్గా వెళ్ళేదైతే గ్రాండ్ ఐలాండ్.
Okay. ఓకే.
అది కూడా ఎలా ఉంటుందంటే మనకి ఇంకొకటి కూడా ఉంది మాల్వా ఐలాండ్ అని చెప్పేసి, మాల్వాను ఆ, మహారాష్ట్ర బార్డరు.
Okay.
సో ఈ రెండిట్లో ఉన్నాయి. మనకి దగ్గరలో అయితే గ్రాండ్ ఐలాండ్, అది వచ్చేసి వాస్కోలో ఉంటుంది.
Okay. ఓకే.
బాగా దగ్గర నుంచి అగోడా ఫోర్ట్కి తీసుకెళ్తారు బస్సులో, అక్కడి నుంచి బోట్లో అక్కడికి వాటర్ యాక్టివిటీస్ చేయించడానికి తీసుకెళ్తారు.
ఓకే.
అందులో కూడా బేసిక్ ప్యాక్, ప్రీమియం అని ఉంటాయి. మనం బేసిక్ ప్యాక్ తీసుకుంటే జస్ట్ ట్రయల్ లాగా ఉంటుంది, జస్ట్ ఎంజాయ్ చేసాం అనుకుంటే ఎంజాయ్ చేసాం చేసాం అనుకుంటే ఆ, అది అలా అలా.
ఓకే. ఏదో ముట్టుకున్నాం దేవుణ్ణి అన్నట్టు ఉంటుంది. ఓకే.
సో జనాలు ఎలా ఉంటారంటే స్కామ్ జరిగింది అంటారు. స్కామ్ జరిగింది వాళ్ళ ట్రీటింగ్ అనేది కానీ లైక్ ఈ యాక్టివిటీస్ జస్ట్ ఇదే ఇదైతే ఉంటుంది, మన మనీని బట్టి అది ఉంటుంది.
ఎంత ఎంత కాస్ట్ పెట్టచ్చు అసలు వాటర్ స్పోర్ట్స్?
ఉమ్, అది వచ్చేసి అది కూడా సీజన్ బట్టి ఉంటుంది బ్రో.
ఓకే.
ప్రజెంట్ అయితే ఒక థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ జరుగుతుంది.
ఓకే.
ఆ, ఆ, అవునవును ఫోర్టీన్ హండ్రెడ్ ఇంకా వచ్చిన వాళ్ళ దగ్గర వచ్చినట్టు ఉంటుంది అది.
ఇప్పుడు ఓ అదే.
ఈవెన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు, ఎయిటీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తూ ఉంటారు అలా.
ఓకే.
ఆ.
ఏమేమో ఉంటాయి దాంట్లో అసలు?
అందులో వచ్చేసి మనకి బనానా రైడ్ ఉంటుంది, బంపర్ రైడ్ ఉంటుంది, స్కూబా డైవింగు, పారాసైలింగ్ ఉంటుంది, నెక్స్ట్ జెట్ స్కీ ఉంటుంది.
ఓకే.
ఈ ఫైవ్ activities అనేవి ఉంటాయి.
ఓకే. ఈ five activity,
ఆ, మనకి వచ్చేటప్పుడు అప్ అండ్ డౌన్ వాళ్ళే తీసుకొస్తారు, తీసుకెళ్తారు, Pickup ఉంటుంది.
dropping, pickup, food.
తర్వాత టిఫిన్, టిఫిన్ అంటే మన దోశ ఇడ్లీలు ఇవి ఉండవు, ఒక వడాపావు కానీ
ఓకే. వాళ్ళదే ఫుడ్ ఉంటుంది.
అది ఉంటుంది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా వెజ్ నాన్ వెజ్ ఉంటుంది.
ఓకే.
ఆ, అది ఉమ్, ఉమ్.
ఏదో ఒక కర్రీ ఒక ఏదో అయినా వాటర్ స్పోర్ట్స్ ఆడినప్పుడు తినకపోవడమే బెటరు.
ఆ సముద్రంలో ఇదే చాలా మందికి పడదు, వామిటింగ్ అయ్యే ఛా- ఇది ఉంటుంది.
ఆ! కక్కుకోవడం కన్నా అవును. ఓకే. ఓకే బ్రో. రూమ్స్ అన్ని గురించి అయిపోయింది. ఇక నువ్వు పడ్డ కష్టం ఫేస్‌బుక్కు, ఇన్‌స్టాగ్రామ్.
ఎస్ ఎస్ ఎస్
అసలు స్టార్టింగ్ అది పెట్టాలని ఆలోచన ఎలా వచ్చింది? ఇప్పుడు హండ్రెడ్ కే దాటావు. ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
స్టార్టింగ్ అంటే నేను వచ్చిన ట్వంటీలో వచ్చాను కదా, ట్వంటీ వన్లో అప్పుడు ఒక్కడనే ఉండేవాడిని కాబట్టి మనకి పెద్ద పని ఉండేది కాదు.
Okay.
More over second income generate చేద్దామనే ఇంటెన్షన్లో అప్పుడు స్టార్ట్ చేశాను యూట్యూబ్.
హ్మ్.
లాంగ్ వీడియోస్ పెడతా ఉన్నాము. మ్, ఒక రెడ్మీ మొబైల్తో స్టార్ట్ అయింది అప్పుడు.
ఓకే.
ఆ, ఇప్పుడు చూస్తుంటే నాకే చూడబుద్ధి కదా అవి వీడియోస్.
ఓకే.
సో ఎలా అంటే కొంచెం షేక్ అవుతా, నాయిస్ టూ మచ్ నాయిస్గా ఎవరు చూస్తాడని అని అనిపించేది. బట్ అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. బట్ తర్వాత మ్యారేజ్ అవ్వడం, కుదరకపోవడం, ఇంక అక్కడితో దానికి శుభం పలికాం.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ టూ ఇయర్స్కి ఉండేది నాకు ఎలా అంటే వీడియోస్ తీయాలి, ఉమ్, ఒక మోడల్ లాగా ఉండాలి, నా ఒక షార్ట్ ఫిలిమ్స్లో అటు చేయాలి అనే కోరిక ఉంది.
ఓకే.
ఆ, అందువల్ల ఇది స్టార్ట్ చేసి ఉండే. ఆ, ఇంకా ఇన్స్టా గురించి వీటి గురించి ఇంకా అప్పుడు ఒక టూ మళ్ళీ నెక్స్ట్ లాస్ట్ ఇయర్ రీస్టార్ట్ చేశాను దీన్ని.
Okay.
Twenty four March March అలా సేమ్ ఇదే టైంకి అలా స్టార్ట్ అయింది. ఏదో అలా దూద్సాగర్ వెళ్తూ ఉన్నాము, ట్రిప్ పెట్టాము, వాయిస్ అలా వాయిస్ ఓవర్ ఇచ్చుకొని స్టార్ట్ చేశాను. జనాలకు నచ్చింది, ఓకే ఆహా ఇలా చేయాలా అలా. అక్కడి నుంచి శాంసంగ్ ఫోన్తో స్టార్ట్ అయింది.
ఓకే.
ఫోన్తో స్టార్ట్ అయ్యి చిన్న చిన్నగా అలా ఇంకా అక్కడి నుంచి చేసుకుంటూ వెళ్ళాను. బట్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేశాను.
ఓకే.
మ్, ఈ టైంకి మనం ఎక్కడున్నా ఏ క్షణంలో ఉన్నా వీడియో అనేది రావాలి, ఏదో ఒకటి.
Video. హ్మ్. ఓకే.
ఆ, వాళ్ళు వాళ్ళు ఎలా ఏదో ఒకటి అంటే ఏదో ఒకటని కాదు, ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళు చూసినందుకు వాళ్ళకి ఓకే ఏంద్రా వీడియో ఇలాంటి వీడియో తీసాడు అనేది కాకుండా మ్, మొత్తం గోవా గురించి కానీ ఫన్నీగా కానీ సో పెట్టడం జరుగుతుంది.
ఇన్ఫర్మేషన్. హ్మ్.
కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేశాను. ఆ, ఇప్పుడు హండ్రెడ్ కే అనే ఫాలోవర్స్ అంటే ఆ, నాకే ఒక అంటే ఈ తక్కువ జర్నీ వన్ ఇయర్లో రావడం అనేది నాకైతే అటు జాబుని సాటిస్ఫై చేసుకుంటా ఫ్యామిలీని ఇటు మొత్తాన్ని చేసుకోవడం అంటే నాకైతే నాకే నాకు పెద్ద అచీవ్మెంటే చెప్పాలంటే.
ఓకే.
ఆ, పెద్ద అచీవ్మెంటే. చాలా బాగుంది, చాలా ఇచ్చింది నాకు పర్సనల్గా. సో హ్యాపీ నేనైతే.
ఓకే.
హండ్రెడ్ కే అయిన తర్వాత నాకేమి అంటే నేను పడిన కష్టానికి నాకు వచ్చిందనే కానీ ఏదో ప్రౌడ్ నాకు హండ్రెడ్ కే ఉందనేది నాకు ఎక్కడా లేదు, ఉండదు. ఈవెన్ వన్ మిలియన్ అయినా కూడా అదేం ఉండదు. సో ఎవరికైనా ఇప్పుడు నా ఇప్పుడు ఇప్పుడు మీరు మొబైల్ తీసి అడిగిన ఇన్స్టాలో ఒక్క రిక్వెస్ట్ కూడా ఉండదు. వాడు హాయ్ అని పెట్టిన వాళ్ళు రిప్లై ఇస్తాను, వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే షేర్ చేస్తాను. ఇలా trip Goa one day two day trip ఉంటుంది, అదైనా షేర్ చేస్తాను. ఏదో ఇంకెవరన్నా కంటిన్యూగా గుడ్ మార్నింగ్ ఇవి పెడతా ఉండంటే టైం ఉండదు కాబట్టి వాళ్ళని ఇగ్నోర్ చేయగలుగుతా.
అవును. టైం ఉండదు.
బట్ రిక్వెస్ట్లు వస్తూ ఉంటాయి. ఆ, కొన్ని వేల మందికి రిప్లై ఇచ్చాను వాళ్ళందరికీ, ఆ, వాళ్ళు చూసే వాళ్ళకి తెలిసిద్ది వాళ్ళకి.
ఇచ్చావు. ఓకే. అవును.
సో అది ఏదో ఈ యాటిట్యూడ్ అనేది అయితే ఏం లేదు. వన్ మిలియన్ అయినా ఇలానే ఉంటుంది. ఇలానే నా వీలైనంత వరకు చేసుకుంటా వెళ్తాను, కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేసుకుంటా.
ఓకే. ఫస్ట్ ఆ హండ్రెడ్ కేకి ఆ డౌన్ టు ఎర్త్‌కి congratulations and all the best.
Thank you so much, thank you so much bro.
అలాగే ఎందుకంటే మనం ఇన్ఫర్మేషన్ అనేది మనకు తెలిస్తే మన ఫ్యామిలీకి చెప్పడం ఒక ఎత్తు. ప్రతీదీ తెలుసుకుని వచ్చే వాళ్ళకి కంపల్సరీ మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నువ్వు చేస్తుంది చూసావా, అది సూపర్ సూపర్ హ్యాట్స్ ఆఫ్. అసలు అది ఒకసారి ట్రై చేద్దాం. నువ్వు వాటర్ స్పోర్ట్స్ గురించి చెప్పాలంటే నీ ఆ స్లాంగ్‌లో ఒక్క చెప్పమంటే చెప్తారా, ఏం చెప్తావు?
నేను చెప్పడం అంటే ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను.
యాహ్! యాహ్!
ఎలా అంటే దాన్ని ఇప్పుడు సమ్మర్లో వస్తున్నారు, ఏంది మావా సమ్మర్లో వస్తున్నారా, అయితే ఈ గోవా యాక్టివిటీస్ మాత్రం వాటర్ యాక్టి వాటర్ యాక్టివిటీస్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు మావా.
ఆ!
మావా అనేది అలా పడిపోయింది.
ఓకే.
నార్మల్గా నేను కాలేజ్ లైఫ్లో కూడా పెద్దగా పిలిచిందేం లేదు, అందరు బాబాయ్ మామ అనుకుంటూ ఉంటారు, అప్పుడు కూడా పిలిచిందేం లేదు.
ఓకే. ఆ!
ఈ వీడియోస్ పరంగా స్టార్ట్ అయింది, జనాలకి అదే కనెక్ట్ అయింది, కనెక్ట్ అయింది.
ఆ మావ అనేది బాగా కనెక్ట్ అయింది.
సో వాళ్ళు వాళ్ళకి ఇష్టమైంది, సో అదే ఫాలో అవుతూ ఉన్నాను. అలానే ప్రతి వీడియో చివర ఒక ఫాలో కొట్టొచ్చు కదా మామ అనేది, అది ఎలా అంటే ఒక మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, ఐడెంటిటీ ఉండాలి అని చెప్పేసి స్టార్ట్ చేశాను.
ఆ! అదెలా అదెలా యూనిక్ ఉండాలి. ఆ!
మధ్యలో కొంతమంది విమర్శించారు, బాలేదు ఇది అన్నట్టు.
ఓకే.
ఆపాను కొన్ని వీడియోస్కి. దాని తర్వాత ఫ్రెండే, పక్కనుండే ఫ్రెండే, ఎందుకు అది ఆపావు, నువ్వు బాగానే ఉంది కదా, ఒక ఐడెంటిటీ ఉంది కదా, బాగానే జరుగుతూ ఉంది, చెయ్యి అది కంటిన్యూ చేయి అన్నాడు.
ఆ! హ్మ్.
సో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే.
మరి అది ఎలా ఉందో నాకు <laughs> తెలియదు.
ఆ! లేదా ఆ యూనిక్ అది చాలా బావుంది.
సో అదే కంటిన్యూ అవుతూ ఉంది.
ఫాలో కొట్టొచ్చు కదా! అది.
చూసే వాళ్ళకి కొంతమంది నిన్న కూడా మెసేజ్ చేశాడు, బ్రో అది వినడానికి చాలా ఇదిగా ఉంది, ఇంకోసారి చెప్పమాకు బ్రో.
ఆ! ఆ! ఆ!
సో పది మందిలో ఒకళ్ళు విమర్శిస్తారు, తొమ్మిది మంది ఇష్టపడుతున్నారు.
అవును.
సో పాజిటివ్ వైపు వెళ్దాం కాబట్టి పట్టించుకోను.
ఎప్పుడు మనం ఆ పాజిటివ్‌గా ఎళ్ళాలి అంతే.
నెగిటివ్ కామెంట్స్ నెంబర్ ఆఫ్ వస్తూ ఉంటాయి, అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు సాగలేము.
ఆ!
మన పని మనం చేసుకుంటా పోవడమే పాజిటివ్గా.
అంతే.